హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మా గణేష్ లడ్డు పాటను అయితే చూపిస్తున్నాను. మా ఊర్లో ఏ విధంగా పాడుకున్నారో, అలాగే నేను వినాయక చవితి నుండి వినాయక చవితి చేసుకున్నది కానీ అలాగే ఏమీ vlogs అయితే పెట్టలేదు కదా, అందుకనైతే ఈ వీడియో మీకు కొంచెం లాంగ్ అయితే షేర్ చేద్దామని అయితే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి, నేనైతే లాస్ట్లో అనమాట, ఇది ఇంటికి వచ్చేస్తున్న టైంలో గులాం అదంతా కొట్టేశారు. సరే, ఇప్పుడైతే ఫస్ట్ నుండి మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే పొద్దున్న పూట మనకి గణేష్ని అంతా పెట్టుకొని దాన్ని ఏమంటారంటే పాల వెల్లు అయితే కట్టేసుకున్నాం అనమాట. కట్టేసుకుని చక్కగా దానికి పసుపు కుంకుమ బొట్లు అవన్నీ నైట్ ముందు రోజు నైటే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని నెక్స్ట్ మార్నింగ్ అయితే చక్కగా దానికి మనం తెచ్చుకున్న కాయలన్నీ అలంకరించుకుని పైన పత్రికలన్నీ పెట్టుకొని నెక్స్ట్ అయితే దేవుడికి అంతా అలంకరణ అయితే చేసుకున్నాము. చూసారు కదా, మేము తెచ్చుకున్న కొద్దిగా అంటే ఇప్పుడైతే కాయలు అసలు బాగా రేటుగా ఉన్నాయని అయితే కొన్ని కాయలు తీసుకొచ్చారు మా మామయ్య గారు. కాయలు అయితే అలా మొత్తం గుచ్చేసి పెట్టేసుకున్నాం అనమాట. కొన్ని కాయలుగా అయితే కాడలు వచ్చాయి ఆల్రెడీ. ఆ కాడలకి కాయల కాడలకి వేసేసి దారం వేసి కట్టామన్నమాట. నెక్స్ట్ అయితే ఒక కలర్ బొమ్మ, ఒక మట్టి బొమ్మ అయితే పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ చూసారా, పార్వతీదేవి శివుడు కలిపి ఉన్న ఫోటో ఒకటి పెట్టుకున్నాము. నెక్స్ట్ వినాయకుడు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ టైంకి మనకి గొడుగు అమ్ముతారు కదా, అదైతే చాలా వెరైటీగా ఉందన్నమాట. నెక్స్ట్ అయితే నేను ప్రసాదం ఏమేమి చేశానో చెప్తాను మీకు ఇప్పుడు. గారెలు, పొంగలన్నం, అలాగే పులిహోర, అలాగే దద్దోజనం, సారీ ఉండ్రాళ్ళ పాయసం, అలాగే ఉండ్రాళ్ళు అయితే వేసాను అనమాట. అంటే పాల తాలూకులు అంటారు కదా, ఉండ్రాళ్ళ పాయసం, అలా రెండు రకాలుగా కలిపి కాసాను అనమాట. చూసారు కదా, అంత చక్కగా చేసుకుని దండం అయితే పెట్టేసుకున్నాను నీట్గా. నేను ఆ రోజు vlogs అయితే ఏం షేర్ చేయలేదు, అంటే ఫోన్ తీసేంత ఖాళీ కూడా లేదనమాట, వీడియోస్ తీసేంత ఖాళీ లేదు, అందువల్ల అయితే ఇంకా అలా చేసేసామన్నమాట. నెక్స్ట్ అయితే ఓం అని రాసుకుని మనం చిన్నప్పుడు బుక్స్ మీద ఉండ్రాళ్ళు వేసుకునే వాళ్ళం కదా, అలా అయితే మేము ల్యాప్టాప్ అలాగే మా బాబు అన్నప్రాసనకు చేసినవి అవి బుక్స్ అవి ఉంటే అవి అయితే పెట్టుకుని ఇక్కడ ఉండ్రాళ్ళు అయితే వేసుకున్నాము. నెక్స్ట్ అయితే మా ఊర్లో పెట్టుకున్న వినాయకుడు అనమాట, galliganesh. చూసారు కదా, నైట్ టైం అయితే వెళ్ళాను అనమాట బండిని తీసుకుని. మాకైతే పొద్దున పూట సాయంత్రం పూట రెండు పూటలు అయితే ఎవరొకరు ఒక పీటల మీద అయితే కూర్చుని నైట్ టైం అయితే కంపల్సరీగా భజన చేస్తారు. అంటే మార్నింగ్ టైం కూడా చేస్తారు. చూసారు కదా, భజన అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ మీకు వినిపిస్తాను చూడండి.
ఏయ్.
ఎక్కువగా భజన సౌండ్ పెట్టినా కూడా కాపీరైట్ వేసే అవకాశం ఉంది. అందుకని ఆ వాయిస్ అయితే స్టాప్ చేసి ఇంకా నా ఓన్ వాయిస్ అయితే మీకు వినిపిస్తున్నాను. చూసారు కదా, బన్నీ అయితే అక్కడ పడిపోతున్నాడు అనమాట కుర్చీలోండి. నేనైతే లేపుతున్నాను. అలాగే భజన చేస్తున్నంతసేపు కొంచెం సేపు కూర్చుని ఉన్నాం అనమాట. అలా కూర్చుని బాబు లెగుస్తాడు అన్న టైంకి అయితే వచ్చేసామంటే అత్తయ్య వాళ్ళు ఫోన్ చేయమని చెప్పాము, అయినా లెగవలేదు. వచ్చేసరికి చక్కగా పడుకునే ఉన్నాడు. మేమైతే దేవుడి దగ్గర అంతా చేసుకుని దండం పెట్టుకుని అలా అయితే చేసి మంచిగా కాసేపు అలా కూర్చుని ప్రశాంతంగా భజన విని, అలాగే మేము కూడా భజన చేసి బన్నీతో కూడా భజన చేయించి అలా అయితే చేయించాను అనమాట. మా ఊర్లో కొంతమంది చెప్పా కదా, పోయిన ఒకసారి వీడియోలో చెప్పాను నేను ఆల్రెడీ. అందరూ కలిసి ఆడవాళ్ళు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కలిసి భజన చేస్తూ ఉంటారని. అలా వాళ్ళైతే అందరూ వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట భజన కూడా చేస్తారు. నెక్స్ట్ అలానే గల్లీ గణేష్కి మేమైతే దండమాల అయితే చేయించామన్నమాట మెడలోకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ మాలను వేయడానికి మాకు కనీసం ఒక అరగంట సేపు అయితే ఖచ్చితంగా పట్టింది. ఇప్పుడైతే లడ్డూ పాట పాడిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు.
కాలియా కాలియా అయ్యా అందరూ కలిసి వెనకాల నడవండి, మనకి థమ్సప్లు. వాసుదేవా.
విన్నారు కదా, అక్కడైతే జోక్ చేస్తున్నారనమాట. అంటే వెళ్ళిన వాళ్ళ ఇంటికి లడ్డూ తీసుకెళ్ళిన వాళ్ళు థమ్సప్లు అలాగే ఏవో ఒకటి చల్లపరుస్తారనమాట. అంటే చల్లటివి కడుపు నింపినట్టుగా మజ్జిగ కానీ లేదా ఏదో ఒకటి స్ప్రైట్ కానీ థమ్సప్ కానీ మాజా ఫాంటా అలాంటివన్నీ ఏదో ఒకటి పోస్తూ ఉంటారనమాట వెళ్ళిన జనంకి. మా ఊర్లో లడ్డూ స్పెషల్ ఏంటంటే ఒక లడ్డూ చూడండి, అసలు మీకు నేను ఆల్రెడీ పైన తమ్నేల్లో మీకు ఇచ్చాను కదా ఆ లడ్డు. నాకు అసలు ఫస్ట్ మా పిల్లలైతే దేవుడి దగ్గర పెట్టగానే అన్నారు కేక్ కేక్ అని. చాలామంది పిల్లలు అసలు కేక్ అనుకున్నారండి, అంత బాగా చేయించారు, సూపర్ ఉంది చూడడానికైతే. నెక్స్ట్ మూడు లడ్డూలు అయితే పాడారు, మూడు లడ్డూలు వేరువేరుగా పాడారు. అలా మొత్తం దేవుడి దగ్గర అయితే మూడు లడ్డూలు అయితే పెట్టారనమాట. ఫస్ట్ పెద్ద లడ్డు అంటే నేను ఇప్పుడు కేక్ అంటున్నాను కదా, ఆ లడ్డు వచ్చేసి ఎనిమిది వేలు అయితే పాడారు. నెక్స్ట్ ఇంకొకటి ఇటు పక్కన కొంచెం పెద్దగా ఉంది కదా, ఆ లడ్డు వచ్చేసి ఎంతకు పాడారో అయితే నాకు ఐడియా లేదు. అలాగే లాస్ట్ చిన్న లడ్డు వచ్చేసి పన్నెండు వేలు అయితే పాడారు. చిన్న లడ్డు వచ్చేసరికి చాలా ఎక్కువ రేటు వెళ్ళింది కదా, కానీ గణేష్ లడ్డు అనేసరికి అంతే. అసలు ఇంకా పెద్ద పెద్ద విలేజెస్లో అయితే సారీ టౌన్లో అయితే ఎక్కువ పాట పాడతారు. మనది విలేజ్ కాబట్టి పల్లెటూరు, పక్కా పల్లెటూరు కాబట్టి తక్కువగా పాడతారనమాట వీలైనంత వరకు.
ఒక ఇరవై లోపే కానీ పైకి అంతగా వెళ్ళనివ్వరు. అలా అయితే మొత్తం సరదాగా చక్కగా డీజే అయితే పెట్టుకుని సరదాగా వాళ్ళ ఇంటికి వెళ్ళిన దాకా అలాగే డ్యాన్సులు వేసుకుంటూ నడుచుకుంటూ అలాగే వెళ్ళి ఒకరి మీద ఒకళ్ళు సరదాగా గుల గులాం కొట్టుకుంటూ అలా చేశారనమాట. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకునేది. జాబ్స్కి వెళ్ళిన వాళ్ళు, అలాగే సండే ఆ రోజు సెలవు పెట్టుకునే వాళ్ళు, అంటే ఏ పనులు లేకుండా ఖాళీగా ఉండి ప్రశాంతంగా అందరితో కలిసి తిరిగేది ఆ ఒక్కరోజే కదా. మిగతా రోజులన్నీ ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిగా ఉంటాము. అలాగే అందరూ సరదాగా అయితే వెళ్ళారనమాట. వెళ్ళి చక్కగా చూడండి, అందరూ చూడండి, అసలు చాలా కళగా ఉంది కదా. ఇలా అందరూ జాబ్స్, అందులో చాలామంది జాబ్స్ చేసి జాబ్స్ చేసేవాళ్ళు, అలాగే పనికి వెళ్ళేవాళ్ళు చాలామంది అయితే రకరకాలుగా ఉన్నారు. అన్నీ ఆ ఒక్కరోజు అయితే స్టాప్ పెట్టేస్తారు. ఖచ్చితంగా స్టాప్ చేసేసి చక్కగా చూడండి. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ అయితే లేపుతున్నారు. నేనైతే వీడియో అది కూడా తీశాను. పైకి లేసిద్దనేమో ఎక్స్పెక్ట్ చేసా కానీ అదైతే లెగవలేదనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అలాగే మీ మీ ఊరిలో వినాయకుడి లడ్డూ పాట అంటే వినాయక నిమజ్జనం చేసిన తరువాత పాడతారా లేదా వినాయక నిమజ్జనం ముందు పాడతారా అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే వినాయకుడు బొమ్మ అంటే కదిలించేసి తీస్తాం చూసారా బయటకి, అప్పుడు బొమ్మ నిమజ్జనం రోజే పాడతారండి మాకైతే. కొంతమంది అంటే కొన్ని ఊర్లలో అయితే వేరేలాగా అంటే బొమ్మ నిమజ్జనం చేసేసాక పాడతారంట. నాకైతే ఎప్పుడు నేను చూడలేదు. మా అమ్మ వాళ్ళ ఊర్లో కానివ్వండి, మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కానివ్వండి, ఇలాగే అయితే పాడతారు అన్నట్టు. ఈసారి అయితే మా అన్నయ్య వాళ్ళైతే లడ్డూ పాట పాడారు. చెప్పాను కదా, లడ్డూ పాట అయితే పాడారంట. వాళ్ళైతే మాకు ఇచ్చి పంపిస్తామన్నారు. అలాగే నెక్స్ట్ అయితే లడ్డూలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడడానికి. అలాగే ఇంటికి వెళ్ళిన ప్రతి ఒక్కరు అందరూ అంటే అక్కడ దేవుడి దగ్గరికి వచ్చిన ప్రతి లడ్డూ పాట దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే థమ్సప్లు పోయించుకోవడానికి అయితే వస్తున్నారనమాట. అప్పుడు దాకా చాలాసేపు కూర్చుని కూర్చుని ఉన్నాం కదా, అందుకని అయితే వచ్చారనమాట. నేనైతే బాబున్నాడు నేనైతే తాగలేదు, మామయ్య వాళ్ళకి వాళ్ళకి తీసుకువెళ్ళి ఇచ్చానమాట. అక్కడ కూడా సరదాలకు పోతున్నారు, అంటే ఒకరి మీద ఒకరు పోసుకోవడం గులాం అదంతా చేస్తున్నారనమాట. నెక్స్ట్ అయితే నేను థమ్సప్ అయితే పోయించి మా మామయ్య గారికి ఇచ్చేసానని చెప్తున్నాను కదా. అలా థమ్సప్లు స్ప్రైట్లు అలా ముగ్గురు ఇళ్ళకి వెళ్ళామన్నమాట. అలా ముగ్గురు ఏదో ఒక రకం పోస్తూనే ఉన్నారు. తాగిన తర్వాత నెక్స్ట్ అయితే బొమ్మ అయితే కదిలించడం స్టార్ట్ చేశారనమాట. స్టార్ట్ చేసిన తర్వాత డీజేలు మామూలుగా లేదు హడావిడి. నెక్స్ట్ అయితే మా అంటే రోడ్డు దగ్గరికి వచ్చిన తర్వాత నేనైతే తీసుకువెళ్ళి బిందెతో నీళ్ళు అలాగే చెంబుతో నీళ్ళు పోసి వారపోసి నెక్స్ట్ అయితే దేవుడికి మనం ప్లేట్లో పెట్టిస్తాం కదా కొబ్బరికాయ, పువ్వులు, కర్పూరం, హారతి ఇచ్చేవన్నీ అలా తీసుకువెళ్ళి ఇచ్చేసి నెక్స్ట్ అయితే అన్నీ మనకి వాళ్ళు రిటర్న్ అయితే కొబ్బరి చిప్ప అలాగే కర్పూరం వెలిగించేసి ఇస్తారనమాట ప్లేట్లో. అన్నట్టు నేను ఇందాక చెప్పాను కదా, మేము వినాయకుడికి బొమ్మకి దండ మాల వేసామని. ఆ దండ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. చూడ్డానికి చిన్నగా ఉంది కానీ బొమ్మకు వేస్తే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం లెంత్ ఉన్నా బాగుండేది అనిపించింది. ఆ దండను వేయడానికి చాలా కష్టపడ్డారు. అలాగే లాస్ట్లో ఈ సంబరం నేను వాయిస్ ఎందుకు తీసేస్తున్నా అంటే కాపీరైట్ వస్తుందేమోనని తీసేస్తున్నాను. అలాగే లాస్ట్లో చూసేయండి. ఇప్పుడైతే మీకు అక్కడ సౌండ్ ఎలా ఉందన్నది అయితే మీకు చూపిస్తాను చూడండి. అలాగే మీకు ఇందాకటి నుండి చూపించలేదు కదా వినాయకుడు ట్రాక్టర్ మీద ఎలా ఉన్నాడో చూడండి. ఇలా అయితే వినాయకుడిని అయితే ప్రతిష్ఠించారనమాట, అంటే పైన పెట్టారు. నెక్స్ట్ అయితే కుర్రాళ్ళు చూడండి, మామూలుగా వేయలేదు డ్యాన్స్. అంతే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye guys.